అదే చెప్తున్నాం, అదే చెప్తున్నాం, అదే చెప్తున్నాం. మేము కూడా దాడులు తప్పవని మళ్ళీ బెదిరిస్తున్నారు. పోలీసు వాళ్ళకి ఇప్పుడే హెచ్చరిస్తున్నాము, మా మీద దాడులు చేయడానికి టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు సంసిద్ధమయ్యారు. మా మీద దాడులు చేయడానికి వాళ్ళు ఏ మాత్రం వెనుకాడరు. మా పాదయాత్ర రేపు మొదలు కాబోతుంది. పోలీసు వాళ్ళు మమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పోలీసులకు ఉంది.
మేడం ఇప్పుడు
అవసరమైతే ఏ రూట్ లో అయితే పాదయాత్ర చేస్తున్నామో, ఏ కాన్స్టిట్యుయెన్సీలలో అయితే పాదయాత్ర చేస్తున్నామో ఆ కాన్స్టిట్యుయెన్సీలలో ఎవరైతే గోలా చేయాలనుకుంటున్నారో, ఎవరైతే దాడులు చేయాలనుకుంటున్నారో వాళ్ళని ముందే అదుపులోకి తీసుకోవాలి పోలీస్ డిపార్ట్మెంట్. నాకేమైనా జరిగినా, నా మనుషులకి ఏమైనా జరిగినా దీని పూర్తి బాధ్యత KCR గారిదే.
Madam, you
మేము సుప్రీంకోర్టు జడ్జికి, హైకోర్టు జడ్జికి కూడా రాయబోతున్నాము. ఇక్కడ జరుగుతున్న పరిణామాలు, ఇక్కడ జరుగుతున్న అన్యాయాలు ఏమిటి అనేది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉంది. ఇది ప్రజాస్వామ్యం అవునా కాదా అని మేము అడుగుతున్నాం. ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ లాగా మారింది తెలంగాణ. KCR గారు ఒక తాలిబాన్ అధ్యక్షుడిలాగా మారారు. KCR గారు తాలిబాన్ ఆర్మీకి, అంటే KCR గారి పార్టీలో ఉన్న వాళ్ళంతా ఉద్యమకారులందరినీ తరిమేసి ఇప్పుడు ఉన్న స్వార్థపరులంతా, నాయకులు, క్యాడర్ అంతా గూండా లాగానే తయారయ్యారు. వీళ్ళు తాలిబాన్లు కాదా? అసలు వీళ్ళు చేసిన వ్యాఖ్యలు చూడండి, నల్లిలాగా నలిపేస్తాము, నువ్వు కాలు బయటికి ఎలా పెడతావో చూస్తాము, మేము బలి తీసుకుంటాము, ఇలాంటి మాటలు తాలిబాన్లు మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? ఈ తాలిబాన్ల మాటలు కాదా?
మేడం రేపటి నుంచి యాత్ర చేస్తున్నారు, మళ్ళీ దాడులు జరిగితే మీ రియాక్షన్ ఏంటి?
ఇవి తాలిబాన్ల మాటలు కాదా? ఇవి తాలిబాన్ల మాటలే, ఇవి తాలిబాన్ల మాటలే, వీళ్ళు తాలిబాన్లే.
మేడం
KCR పార్టీలో ఉన్నదంతా తాలిబాన్ సైన్యమే.
మేడం మేడం ఒక
మేడం మీరు Sudarshan రెడ్డిని ఏదైతే పెద్ద సుదర్శన్ రెడ్డిని అన్నారంటే మీకు మొగతనం ఉందా అని చెప్పి వ్యక్తిగతంగా దూషించినందుకే మేము దాడులు చేస్తున్నామని అంటున్నారు.
Madam, in English, if you can tell, madam. Madam, brief in English. Madam, brief in English, please. And one question, madam, after brief. Police officer alleging that you have spoken unparliamentary language, one thing, and the other thing you try to see, there's a theft charge that has been put up by a police officer against you. So how is a common man safe in this situation where we were there, sir, madam, media was there over there, but a theft charge on you, how do you see this?
That is atrocious, it is ridiculous, it is senseless. How does anybody see it? Is it even believable that I stole a police officer's cell phone? Why would I do something like that? How can a woman assault or grievously hurt a police officer? All these sections were slapped upon me only for the remand, only asking for remand, only so I will not get the bail, so I will remain in the jail, so my padayatra can be thwarted. That's the only intention of the government. And
రేపటి నుంచి యాత్ర చేస్తున్నారు madam, రేపటి నుంచి యాత్ర స్టార్ట్ చేస్తున్నారు మేడం, మళ్ళీ దాడులు జరిగితే మీ respond ఏంటి?
Madam, brief in English the same thing. What is the Kavitha's allegation
మేడం
ఒక్కొక్కరు ఒక్కొక్కరు అడగండి, ఒక్కొక్కరు అడగండి.
మేడం మీరు ఢిల్లీకి ఏమైనా ఫిర్యాదు చేశారా? హోంశాఖకి ఏమైనా ఫిర్యాదు చేశారా?
Madam, in English, if you can brief the Delhi
చేస్తాం.
హోంశాఖకు.
హోంశాఖ చేయడమే కాదు, సుప్రీంకోర్టు జడ్జిలకు, హైకోర్టు జడ్జిలకు కూడా రాస్తున్నాం.
రేపటి నుంచి యాత్ర స్టార్ట్ చేస్తున్నారు. మళ్ళీ ఇలాంటి దాడులు జరిగితే మీ స్పందన ఎలా ఉంటుంది?
ఇన్ని సంవత్సరాలు బీజేపీతో డ్యూయెట్లు పాడుకుంది ఎవరమ్మా? ఇన్ని రోజులు KCR గారు డ్యూయెట్లతో పాడింది బీజేపీతోనే కదా. ఇన్ని రోజులు ఎప్పుడైనా విభజన హామీలు ఏమైనాయని ఎప్పుడైనా అడిగినారా?
గవర్నర్ మీరు ఒకటే అనేది వాళ్ళు చేసిన ఆరోపణ.
2 కోట్ల ఉద్యోగాలు ఏమైనాయని ఎప్పుడైనా అడిగినారా? చట్టాపట్టాలు వేసుకొని పాటలు పాడుకుంటూ చెట్లంబడి పుట్లంబడి ఎంత తిరిగారు బీజేపీ వాళ్ళతో. ఇప్పుడు నేనా బీజేపీకి కోవట్టును? అసలు ఆలోచన చేయండి. రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఒక పార్టీ పెట్టి పాదయాత్రలు చేస్తూ గొడ్డులాగా పనిచేస్తుంది. ఎందుకు చేస్తుంది? నేను ఒక పార్టీలోనే చేరుంటే, ఒక బీజేపీది నాకు నచ్చుంటే బీజేపీలోనో, లేకపోతే నాకు నచ్చుంటే ఒక కాంగ్రెస్లోనో, లేకపోతే నాకు నచ్చుంటే ఒక టీఆర్ఎస్ పార్టీలోనో చేరుంటే నా బతుకు ఇంత కష్టంగా ఉండునా? ఈ పాదయాత్ర చేయాల్సిన అవసరం ఉండునా? అసలు కామన్ సెన్సే చెప్తుంది కదా. నేను పాదయాత్ర చేసి ఇంకొక పార్టీకి మైలేజ్ ఇస్తానా? ఎందుకు ఇస్తానయ్యా?
లిక్కర్ స్కామ్
నాకు ఏం అవసరం ఉంది? అసలు ఏ
లో కవితకు సంబంధించి మాట్లాడు.
ఒక్క పార్టీకి ప్రజల పక్షాన అసలు అక్కర లేదు కాబట్టే ఈ పార్టీలన్నింటినీ విమర్శిస్తూనే ప్రజల కోసం ప్రజల మధ్యలో పాదయాత్ర చేస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ. ఈ పార్టీకి, రాజశేఖర్ రెడ్డి బిడ్డకు, ఈ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి ఉన్న ఏకైక లక్ష్యం రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన తిరిగి తీసుకురావడం. మేము ప్రతి పార్టీని, బీజేపీ పార్టీనైనా ఖండిస్తున్నాం, కాంగ్రెస్ పార్టీనైనా ఖండిస్తున్నాం. KCR గారినైతే అతి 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 దారుణంగా ఖండించాల్సిన అవసరం ఉంది మాకు.
పాదయాత్ర ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నారు? ఆఫీస్ స్టార్ట్ చేస్తారా, వేరే దగ్గర స్టార్ట్ చేస్తారా?
మహబూబాబాద్
మేడం,
మేడం ఇప్పుడు రేపు
Madam, can you brief in English?
Liquor scam లో కవితవి 10 సెల్ ఫోన్లు ధ్వంసం చేసినట్టు కూడా ఆరోపణలు వచ్చాయి.
madam
ఎఫ్ఐఆర్ లో కూడా
In English if you can.
Ma'am, తెలుగులో చెప్తే బయట.
ఎట్లా చూడడం ఏందయ్యా, అందరూ చూస్తున్నారు కదా, మీలాగే నేను కూడా చూస్తున్నాను. దేశాన్ని లూటీ, రాష్ట్రాన్ని లూటీ చేశారు అని నేను ఎందుకు చెప్తున్నాను? లిక్కర్ అని ఒకరు, పేకాట్ అని ఒకరు, రియల్ ఎస్టేట్ అని ఒకరు, కాంట్రాక్ట్లను ఒకరు దోచుకోవడమే పనిగా పెట్టుకున్నారు కదా. పందికొక్కుల్లాగా మన రాష్ట్రాన్ని దోచుకున్నారు కదా. అసలు మిగులు బడ్జెట్ లో ఉన్న రాష్ట్రాన్ని KCR గారి చేతుల్లో పెడితే 4 లక్షల కోట్ల అప్పుల కుప్పగా చేశాడు. కానీ ఆయన కుటుంబం మాత్రం ఈ రోజు లక్షల కోట్లు సంపాదించుకుంది కదా. ఈ రోజు రిచెస్ట్ పాలిటీషియన్, రిచెస్ట్ ఫ్యామిలీ మన కంట్రీలో ఎవరున్నారు అంటే ఒక KCR గారి కుటుంబమే కదా.
మేడం మేడం
మరి అంతకంతకు అనుభవించాలి, అంతకు అంతకు వీళ్ళు చేసిన అవినీతి అంతా తెలంగాణ ప్రజల సొమ్ము తినిందంటా కక్కించాలి.
మేడం ఇప్పుడు రేపటి నుంచి యాత్ర స్టార్ట్ చేస్తున్నారు. మళ్ళీ ఇదే విధంగా దాడులు జరిగితే మీరు ఎలా ముందుకు వెళ్తారు?
నేనేమో పాదయాత్రలో ముందుకే వెళ్తా, మళ్ళీ వాళ్ళు అరెస్ట్ చేసి మళ్ళీ నన్ను తీసుకొస్తే మళ్ళీ అప్పుడు కథ అప్పుడు చూద్దాం.
మేడం, ఇంకోటి చివరికి వస్తే మీరు సుదర్శన్ రెడ్డిని వ్యక్తిగతంగా మీకు మగతనం లేదా అన్నందుకే అలా కార్యకర్తలు
నేను న్యాయం మీద కామెంట్ చేస్తున్నారు మేడం. మేడం,
నేను అనలేదయ్యా, చూపించు చూపించు నాకు ఆ వీడియో చూపించు.
జీర్ణించుకోలేకనే దాడులు చేస్తున్నారు.
నేను అనలేదు, అరే నేను అనలేదు.
టీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తారు.
నేను ఎందుకంటాను? నాకు ఆయన మొగతనంతో నాకేం సంబంధం అయ్యా? నేను ఎందుకు అనాలి? నేను ఎందుకు మాట్లాడాలి? ఆయన ఆయన భార్య చూసుకోవాలి కదా, నాకేం సంబంధం అయ్యా? నేను మాట్లాడిందల్లా నేను మాట్లాడిందల్లా ఆయన అవినీతి గురించి. ఆయన ఒక ట్రాక్టర్ డ్రైవరు అన్నాను. ట్రాక్టర్ డ్రైవర్ని ట్రాక్టర్ డ్రైవరు అని నేను అంటే అది అబద్ధమో కాదో చెప్పమని చెప్పండి. ఎల్ఐసి ఏజెంట్ లాగా ఒక ఏజెంట్ అని మాట్లాడాను, అది అవునో కాదో చెప్పండి. ఆయన చిన్నప్పటి ఫ్రెండే ఒకడు నాకు చెప్పాడు, అమ్మా ఈయన ఒకప్పుడు ట్రాక్టర్ డ్రైవరు, ఒక ఎల్ఐసి ఏజెంట్ లాగా ఒక ఏజెన్సీలో పనిచేశాడు, ఇప్పుడు చూడండి అమ్మా వందల కోట్లు సంపాదించుకున్నాడు అని ఆయన చిన్నప్పటి ఫ్రెండే చెప్పాడు నాకు. ఆ ఫ్రెండ్ ఎవడో కూడా ఆయనకు తెలుసు.
ట్రాక్టర్ డ్రైవర్ సంపాదించుకోవద్దా అనేది ఆయన అలిగేషన్.
ఏది అధికారం ఇస్తే మీకు సంపాదించుకోవడానికా? ట్రాక్టర్ డ్రైవర్ ఎలా సంపాదించుకోవాలి? క్రమంగా సంపాదించుకోవాలి, అక్రమంగా కాదు.
మేడం
మేడం, అక్కడ తిరగబడ్డది కూడా నాయకులు కాదు, ప్రజలు తిరగబడ్డారని కూడా కామెంట్ చేస్తున్నారు టీఆర్ఎస్.
మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని మేడం, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని అధికార పార్టీ ఎమ్మెల్యేలు సంపాదించిన అక్రమాస్తులపై మీరు భవిష్యత్తులో ఎట్లా ముందుకు పోతారు?
ఇదే ప్రతి మీటింగ్ లో వాళ్ళ అవినీతి గురించి మాట్లాడతా.
మేడం మిమ్మల్ని నల్లిని నలిపేస్తారు నలిపేస్తారు అని బాల్క సుమన్ అంటారు.
మేడం, మీ మొహం మీద
మేము తలుచుకుంటే గోదావరికి దాటకపోతుండే ఇప్పుడు ఎట్లా చేస్తారు దాడులు? జరిగే దాడులకు ప్రభుత్వానికి పార్టీకి సంబంధం లేదంటారు. దాన్ని ఎలా చూడాలి?
మేడం, మీ ఫేస్ మీద అయినా
ప్రభుత్వానికి వాళ్లకు సంబంధం ఉంది. ఇది బందిపోట్ల రాష్ట్ర సమితి. వాళ్ళు నల్లిని నలిపేస్తామని నల్లిని నలిపేస్తున్నట్టు నలిపేస్తామన్న మాటల్లోనే వాళ్ళు మేము తాలిబాన్లు అని తాలిబాన్ల కండువా వేసుకున్నట్టే ఉంది కదా ఇక్కడ.
మేడం, మీ మొహం మీద అయినా గాయం ఒక రోజులో ఎట్లా మారిందంటే కూడా టీఆర్ఎస్ నేతలు ట్రోల్ చేస్తుంది. దాని మీద ఏం చెప్తారు చెప్పండి.
మేకప్ వేసుకోవడం నేర్చుకోమని చెప్పండి వాళ్ళకి.
Madam, English. Anything for English.
Only దాడి మీద జరిగే మాట్లాడారు మేడం, Telangana రాజకీయం మీద ఏమైనా మాట్లాడారా?
Madam, just brief in English, madam.
భవిష్యత్తు ఎట్లా ఉంటుంది అన్న విచారాలు.
Little brief in English, madam. What is
Very hot.
Okay, madam, only one question in English. Delhi liquor.
జై షర్మిలక్క,
Not only the liquor scam, not only the liquor scam, every scam, every scam should come out. Every scam that KCR's family is involved in, there should be an inquiry on every scam. Today, Kaleshwaram is the biggest scam in the country. 70,000 crores of rupees was siphoned off by Mr. KCR. Even that scam has to be, an inquiry has to be commissioned upon. Liquor scam and real estate scam also. There is a land bank that the KCR family holds here that amounts to lakhs of crores of rupees. This family is the richest family in the country. This politician is the richest politician in the country. There has to be inquiries on every scam, on all the corruption of the KCR family.
జై షర్మిలక్క.
Thank you, thank you, thank you, thank you.
ఆడవాడి మీద.